మా నాన్న నేను ఆయన కూర్చొని మాట్లాడుకున్నప్పుడు ఎక్కువ గతాన్ని తీసుకొస్తుంటాడు. ఆయన ఏ స్థితి నుంచి దేవుడు తీసుకొచ్చాడో, ఎలాంటి గతిలో నుంచి దేవుడు ఎత్తిపట్టాడో, నేను ఎన్నిసార్లు వెళ్ళి కూర్చున్నా ఆయన వాటిని జ్ఞాపకంలో తీసుకొస్తాడు నాన్న. అందుకు మా నాయన అంటే స్పెషల్ అభిమానం, మర్చిపోడు, ఖచ్చితంగా పాయింట్ ఎత్తుతాడు. ఎక్కడి నుంచి అక్కడికి తీసుకొచ్చాడయ్యా యేసయ్య మనల్ని అంటాడు. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యకరుడయ్యా, ఎక్కడి నుంచి ఎక్కడికి తెచ్చాడు. ఏంటి మనకు ఆయన ఇచ్చిన కృప. ఆ మాట కోసం పోయి కూర్చుంటా, ఆ ఒక్క మాట అందిద్ది నాకు. తిన్నావా నాన్న అంట. తిన్నానా ఇప్పుడు. సరే నాన్న వెళ్తున్నా, సేవకి వెళ్ళాలి పదా అంట. ప్రస్తుత సమస్యను బట్టి నువ్వు దేవుని ముందుకెళితే, నువ్వు దేవుని ముందుకెళ్ళి కూర్చున్నప్పుడు ఫస్ట్ గుర్తు చేసుకోవాల్సింది ప్రస్తుత సమస్యను కాదు. ఎందుకంటే గడ్డువి నువ్వు ఎదుర్కొన్నప్పుడు నాన్న ఎంత ప్రేమించి నిన్ను హత్తుకుని దరిచేర్చాడో తండ్రి, అది నువ్వు గుర్తుపెట్టుకోవాలా, అది అది గుర్తు చేసుకోవాలా. ఇప్పుడు నువ్వు చేయలేదు, కష్టం వచ్చింది అని నిన్ను సనగను తండ్రి, ఎందుకంటే ఇంతకంటే జటిలమైన వెన్నింటి నుంచో నన్ను కాపాడుకుంటూ వచ్చావు నువ్వే, నీకు స్తోత్రం. ఆ మేలులన్నిటిని బట్టి నీ కృతజ్ఞతలు ప్రభు, ఆ స్తోత్రాలు ప్రభు, వందనాలు అని మనసారా ఆయన మహింపరచుకోవచ్చు. ఈ ఈ చర్య ద్వారా ఆయన ద్వారమును తడతాం. ఖచ్చితంగా ఆయన నీతో సంప్రదిస్తాడు, నీతో మాట్లాడతాడు. నా కుమారుడా నీకేం కావాలి అంటాడు, నా కుమారి నీకేం కావాలి అడుగు, అప్పుడు అడగాలి. ఇక ఈ మొదటి పాయింట్ ముగిస్తాను, ఇంకా రెండో పాయింట్ ఉంది. మనం అడిగినప్పుడు దేవుని సమాధానం ఏంటి, ఎలా ఉంటుంది అనేది ఆ కింది మాటల్లో చెప్పాడు. మీరు ఇంటికెళ్ళి ధ్యానించండి. మరి ప్రస్తుతం ముగించమంటారు? ఆ ఒక్క పాయింట్ చెప్పేదా? సింపుల్ అయిపోయింది, చెప్తాను, మిమ్మల్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. ఒక్కసారి ఆ లైన్ మళ్ళీ కింద చదవండి. మీలో ఏ మనుషుడైనను
తన కుమారుడు తన రొట్టెను అడిగిన ఎడల వానికి రాతినిచ్చునా? చేపను అడిగిన ఎడల పామునిచ్చునా? మీరు చెడ్డవారయ్యుండియు మీ పిల్లలకు మంచి ఈవులనియ్యనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయంగా మంచి ఈవులనిచ్చును.
దేవునికి స్తోత్రం కలుగును గాక. రొట్టెను అడిగితే రాతిని ఇస్తారా మీరు? చేపను అడిగితే పాముని ఇస్తారా? ఇస్తారా? ఇవ్వరు కదా.
మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఇవ్వాలనుకున్నప్పుడు మీ పరలోకపు తండ్రి మరి మీకంటే శ్రేష్ఠుడు కదా. ఈ ఒక్క పాయింట్ని మనం ఎప్పుడూ మర్చిపోకుండా ఇది కూడా మైండ్లో పెట్టుకోవాలి. ఇక్కడ ఒక మెలిక ఉంది, అందుకని చెప్తున్నా. ఏంటంటే కొన్నిసార్లు మనం రొట్టెని అడగబోయి రాతిని అడుగుతాం, అర్థమైందా? చేపను అడగబోయి పామును అడుగుతాం. అప్పుడు రిజల్ట్ రాదు, మనకు తెలియదు. నేను అడగమన్నాడు అడిగాను, నాకు ఆన్సర్ లేదు, ఎందుకని ప్రభా అంటే ఆయన చెప్తున్నాడు, మీరు చెడ్డవారై ఉండి కూడా మీ పిల్లలు అడిగితే వాళ్ళు అడిగిన దాన్ని అడిగినట్టు మంచిదైన ప్రతీదీ మీరు ఇస్తారే, మరి మీ తండ్రిని నేను ఇంకా మీకంటే శ్రేష్ఠుణ్ణి కదా. కానీ మీరు అడుగుతున్నారు, కానీ అవి మీరు రొట్టెకు బదులు రాతిని, చేపకు బదులు పాముని అడుగుతున్నారు. నేను ఎలా ఉత్తరం ఇవ్వాలి? అడగవలసినవేవో అడగట్లా, అడగకూడనివి నా ముందుకు వచ్చి నువ్వు అడుగుతున్నావు. ఏం చెప్పమంటావు నీకు సమాధానం? ఏమి ఇవ్వమంటావు జవాబు? నీకేది ఇవ్వాలో నాకు తెలుసు. ఎంత శ్రేష్టమైనది ఇవ్వాలో, ఎంత మంచిది ఇవ్వాలో, ఎలాంటి మంచి ఈవులను ఇవ్వాలో నాకు తెలుసు. నువ్వు వచ్చావు, నీ అక్కర కొలది అడగడానికి వచ్చావు, కానీ రాతిని కాదు రొట్టెని అడుగు, పామును కాదు చేపను అడుగు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతకంటే శ్రేష్టమైన వాటిని ఇస్తాను. కొన్నిసార్లు మనం అడిగే ఎట్లా ఉంటాయంటే ఇందాక నేను చెప్పినట్టు ఉంటాయి. రొట్టెకు బదులు రాయి, చేపకు బదులు పాము. రొట్టె తింటే మెత్తగా నలిగి కడుపులోకి వెళ్ళి బలాన్ని ఇస్తుంది. రాతిని తీసుకొని నవిలితే పళ్ళు ఊడతాయి. చేపను తీసుకుంటే చక్కగా కాల్చుకోనో లేకపోతే ఫ్రై చేసుకోనో ఏదో చేసుకొని తినొచ్చు. పామును తెచ్చుకుంటే ఇక ఎప్పటికీ చేపను తినడానికి లేకుండా మనం పోతాం. అంటే కొన్నిసార్లు ఎట్లుంటాయి మనం అడిగే, అది చెప్తున్నాడు సింపుల్గా పోల్చి. కొన్నిసార్లు మీ పనులన్నీ మీరు అడిగే అన్నీ మీ ఆలోచనని మీ పళ్ళు ఓడగొట్టుకునేటట్టు ఉంటాయిరా. కొన్నిసార్లు మీకు మేలు కాదు కీడుకరంగా దాపురించే వాటిని అడుగుతారు మీరు, మీకు తెలియక. అసలు ఇంకొక రహస్యం ఏంటంటే, దేవుని సన్నిధికి వెళ్ళి అడగడానికి ఉపక్రమించినప్పుడు అసలైంది ఒకటి అడగాల. ఏం అడగాలి తెలుసా? తండ్రి నువ్వు వచ్చావు కదా, నిన్ను అడగాలి కదా, ఇప్పుడు నేను ఏం అడగాలో నాకు తెలియదయ్యా. ముగ్గురు ఉన్నారండి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. యేసయ్యను నువ్వు పిలిచినప్పుడు ఏం అడగాలో, తండ్రిని నువ్వు విజ్ఞాపన చేసినప్పుడు ఏం అడగాలో పరిశుద్ధాత్మ తానే నీకు బోధిస్తాడు.
అర్థమైందా? ఆత్మ సహాయాన్ని అడగాలి. అడగమన్నావు, ఇంకేదో ఒకటి నీ సొంత పెత్తనంగా అడగకూడదు. నేనేం అడగాలో నాకు చెప్పయ్యా, నేనేమి యాచించాలో తెలియదు, ఏం విజ్ఞాపన చేయాలో తెలియదు. సింపుల్గా చెప్పాలంటే అసలు ఎలా ప్రార్థన చేయాలో కూడా తెలియదయ్యా, ఏం అడగాలో కూడా తెలియదయ్యా అని మనం దేవుని ముందు మొదట అడగాలి. ఇది అడగాల్సిన విషయం. యుక్తముగా ప్రార్థించుట ఎలాగో మనకు తెలియదు గాని, రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం ఒక్కటి చదవండి, ముగిస్తాను నేను.
అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు.
అది మనం బలహీనులమట. ఇప్పుడు నేను చెప్పింది లేఖనానికి సరిపోయిందా? ఎందులో బలహీనులం? అడుగుటలో బలహీనులం. అడగాల్సినవి అడగం, పళ్ళు రాళ్ళు కొట్టుకుని ప్రాణం మీదకి తెచ్చుకుని అడుగుతాం. స్తోత్రం చెప్పండి. అది మన బలహీనత. హలో, స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి ఇంకోసారి. అది మన బలహీనత. చదువు తల్లి.
ఏలయనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నిజంగా మనం దేవునికి అందుబాటులోకి వెళ్ళి పరిశుద్ధాత్మ సహాయాన్ని అర్థిస్తే, నేను అడగవలసిందేవో నాకు తెలియదు కనుక ఆత్మ నా యందు నీవే ఉండి తండ్రిని అడుగు అనిగా నువ్వు ఆయన్ని ఆహ్వానించగలిగితే, ఇక నువ్వేమేమి అడగాలో మొత్తం నీలో ఉండి ఆత్మ తాను అడుగుతాడు. వచ్చేస్తుంది, అప్పుడు నడిపింపు వస్తుంది. ఏమేమి అడగాలో అన్నీ మారిపోతుంటాయి. నువ్వు అనుకున్నవన్నీ రావు అక్కడ, రావచ్చు రాకపోవచ్చు. అవి ఇంపార్టెంట్ అయితే తప్పకుండా నీకు అవసరమైతే అవి వస్తాయి. అవి అనవసరం అనుకో, నీ పళ్ళు రాలుగొట్టే అనుకో, అవి బ్రేక్ చేస్తాడు. ఏవి నీకు దీవెనలు దీవెనకరంగా ఉంటాయో, ఆశీర్వాదకరంగా ఉంటాయో, యుక్తంగా ఉంటాయో, క్షేమకరంగా ఉంటాయో, ఏవి నీకు రొట్టెలాగా చేపలాగా ఉండి కడుపు నింపేవిగా ఉంటాయో అవన్నీ నీతో పాటు ఇతరులకు కూడా ఆత్మ ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో పరిశుద్ధాత్మ నిన్ను ఆవరించుకొని అవసరమైతే భాషల్లో ప్రార్థన చేసే కృపనిస్తాడు ఆయన. హల్లెలూయా. ఆత్మ తానే భాషలలో నీవు ప్రార్థన చేసేటువంటి కృపనిస్తాడు. నీకు తెలియని భాషలో నువ్వు దేవుణ్ణి అడిగేటట్టు చేస్తాడు. మూలుగులతో నువ్వు దేవునికి అడిగేటట్టు చేస్తాడు. అది నువ్వు కాదు, ఆత్మ. నీవు అడిగిన విజ్ఞాపన, నీవు ఆశించిన విజ్ఞాపనలో యుక్తమైనవి ఉంటే, నీకు అవి రొట్టెలాగా చేపలాగా మేలుకరమైనవి ఉంటే అవి కూడా అప్పుడే రప్పిస్తాడు. మొత్తం వెళ్ళిపోతాయి దేవుని దగ్గరికి. ఇది రహస్యం.